Hi friends, welcome to anke dhanu590 YouTube channel. Friends, చాలా రోజులైంది కదా మనము videos తీయక. దాదాపు ఒక 5-6 నెలల పైన అయింది మన videos పెట్టుకు మన యూట్యూబ్ ఛానల్లో. ఆ షూ చూడండి, ఏదన్నా పెడతారని ఇంటికాడికే కాసుకొని ఉంది. <laughs> ఏదో అన్నం కానీ ఏదన్నా పెడితే కానీ పోదు. పిల్లప్పటి నుండి ఇది ఇట్లా అలవాటు అయ్యి అలవాటు అయ్యి ఇది అయిపోయింది. దీని ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయినారు. ఇంకా ఇది ఒక్కటే మన దగ్గర ఉండేది. అంజి, అంజలి, శివ వీళ్ళందరినీ మనం ఇంకా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళినారు కదా, అప్పటి నుండి మనము ఆ videos అయితే చేయలేదు. ఎందుకంటే సెల్ కూడా నా దగ్గర లేదు, సెల్ కూడా ఫారెస్ట్ వాళ్ళే తీసుకుంటారు. ఇంతవరకు మనం సెల్ కూడా ఇంకా మనకైతే ఇవ్వలేదు. ఇంకా సెల్ కూడా ఆశ వదిలేసినాము. అంజి, అంజలి, శివ అని ముగ్గురిని కూడా నేను పుట్టపర్తి జూలో వదిలేయడం జరిగింది. అప్పటి నుండి అనేక కారణాల వల్ల నేను videos అయితే ఊరివే ఇంతవరకు ఎప్పుడైనా అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుండి మనం ఇంకా videos అయితే రెగ్యులర్గా కంటిన్యూగా చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకుముందు అయితే ఎలా ఆదరించినారో నన్ను అలాగే ఆదరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. రుద్రవి, ఝాన్సీ, కావేరి, అవినాశు మొత్తం అంతా హాలిడేస్ కదా, మన అషుతో ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. ఇప్పుడు రుద్రవి కానీ, ఝాన్సీ కానీ, అవినాష్ కానీ అంతా అషు మీద ఎక్కి సవారు చేస్తారు. మనం కళ్యాణ్ కూడా తీసుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.